నమస్కారం. నా పేరు సంజీవులు. నేను తాడపత్రి పక్కన బందార్లపల్లి విలేజ్ నుంచి వచ్చాను. నేను కొద్ది రోజులుగా కడుపు నొప్పి సమస్యతో బాధపడుతున్నాను. బట్ నేను అక్కడ లోకల్లో చూయించుకుంటే వాళ్ళు వచ్చేసి ఇట్లా ఫుడ్ పాయిజన్, తర్వాత గ్యాస్ ట్రబుల్ వల్ల అని నేను ఒక వారం డిలే చేశాను. ఆ, ఒక త్రీ డేస్ బ్యాక్ నాకు ఉన్నట్టుండి మిడ్ నైట్ నుంచి స్టమక్ పెయిన్ ఎక్కువగా వచ్చింది. నేను నా నైట్ నైటే ఇక్కడికి వచ్చేసాను. బట్ ఇక్కడ నేను ఇంతకుముందు మా అమ్మ, మా నాన్నకు ట్రీట్మెంట్ చేశాను. ఇక్కడ ట్రీట్మెంట్ విధానం నాకు నచ్చి డైరెక్ట్గా నేను ఇక్కడికే వచ్చేసాను. ఆ, తర్వాత నరేంద్రనాథ్ సార్ని కన్సల్ట్ అయ్యాను. సార్ వచ్చేసి ఇక్కడ స్టోన్ ఉంది, నీకు సర్జరీ ప్రిఫర్ చేశారు. ఓకే, నేను సర్జరీ చేయమని చెప్పాను. ఇప్పుడు సార్ ఎస్టర్డే నా సర్జరీ అయిపోయింది. సర్జరీ అయిపోయిన తర్వాత నాకు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఆ, బాగా ఉంది. ఆ, ఆరోగ్యం బాగుంది. తర్వాత నరేంద్ర సార్కి very thankful because of surgery ఏమి నొప్పి లేకోకుండా చేశారు. సర్వీస్ కానీ ఈ స్టాఫ్ విధానం కానీ చాలా బాగుంది. Thanks to Saveera Hospital.